ఇకపై విజయవాడలో వరదలు రాకుండా బుడమేరు అక్రమ నిర్మాణాల విషయంలో కఠినంగా వ్యవహరిస్తామన్నారు chandrababu. కొందరు స్వార్థపరుల కోసం ఎవరూ త్యాగం చేయాల్సిన పనిలేదన్నారు. వరదల వల్ల కొందరు అనాథలు కావాల్సి వచ్చిందని, జీవిత సర్వస్వాన్ని కోల్పోవాల్సి వచ్చిందన్నారు. ప్రభుత్వానికి ప్రజల భద్రత ముందు ఏది ముఖ్యం కాదన్నారు.
మళ్ళీ విజయవాడలో ఇలాంటి వరదలు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏ విధంగా చేయాలనో చేసి భవిష్యత్తులో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం. క్వశ్చనే లేదు. ఇంకా ఇది మంచి పద్ధతి కాదు. 2,03,000 కుటుంబాలు, ఎంటైర్ గవర్నమెంట్ ఇక్కడే కూర్చొని వాళ్ళకి జరిగిన నష్టం బాధపడుతూ ఇంత అవస్థపడాల్సిన పని లేదు. కొంతమంది స్వార్థపరుల కోసం ఇన్ని త్యాగాలు ప్రజలు, ప్రభుత్వం చేయవలసిన అవసరం లేదు. ఇది tax payers money and also వాళ్ళ లైఫ్ లాంగ్ ఎర్నింగ్స్, జీవిత కాలంలో కూడగట్టుకున్న డబ్బులన్నీ పోయే పరిస్థితి వచ్చింది, అనాథులైపోయే పరిస్థితి వచ్చింది. కొంతమంది స్వార్థపరుల కోసం, కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ కోసం, కొంతమంది పాలిటీషియన్స్ కోసం, I can say very clearly, కొంతమంది పొలిటికల్ సపోర్ట్తో విచ్చలవిడిగా చేసే పరిస్థితికి వచ్చారు. దీన్ని ఎట్టే పరిస్థితి.